మెదక్ జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలోని సమావేశ మందిరంలో సోమవారం ప్రజావాణి నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజల నుంచి కలెక్టర్ రాహుల్ రాజ్, అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు దరఖాస్తులు స్వీకరించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజావాణికి వచ్చిన దరఖాస్తులను త్వరితగతిన పరిష్కరించాలని ఆదేశించారు. ప్రజావాణికి వచ్చిన వారు మళ్లీ పదే పదే రాకూడదని, అర్హతను బట్టి వెంటనే పరిష్కరించాలని, లేని పక్షంలో సమస్య పూర్వాపరాలను వివరించాలన్నారు.
ఏంటి నేమ్ చేంజ్
చాలా మంది ఏముంది సార్, పట్టాలు ఎప్పుడు ఇస్తారు కూడా లేదు.
ధరణి ఏంటది? మున్సిపల్ కమిషనర్కి ఇప్పుడు రాసినా కదా, మీకు రిటర్న్గా రాసిస్తాడు చేసేటటువంటి.
ఇంకా అసలు కూడా అయినాకనే రాలేదు.
ఇప్పుడు ప్రజాపాలన దాంట్లో అప్పుడు అప్లికేషన్ ఇచ్చినప్పుడు అప్లై చేసుకున్నారు కదా, అది ఇంకా వెరిఫికేషన్ కాలేదు. అది స్టార్ట్ అయినాక దాంట్లో చెక్ చేసుకోండి. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ స్కీమ్ లేదు. ఇప్పుడు కొత్తగా వచ్చిన స్కీమ్ ఏంటంటే ఇల్లు కట్టే స్కీమే ఉంది. సో అది దాంట్లో ఆల్రెడీ ఎక్కడ ఇది మున్సిపాలిటీ మున్సిపాలిటీలో.
ఎవరు లేరా? సార్ వచ్చేసిండ్రు.
పర్మిషన్.